జై శ్రీరామ్. ఏందో అండి, ప్రపంచం మొత్తం డాక్టర్స్ అయిపోతున్నట్టు అనిపిస్తుంది, లేకపోతే ప్రపంచం మొత్తం బ్యూటీషియన్స్ అయిపోతున్నట్టు అనిపిస్తుంది. ఎందుకు ఇలా అంటున్నానంటే, తెలిసి తెలియక చెప్పే వాళ్ళందరూ కూడా ఇందులోకి వచ్చేసి అది వాడండి, ఇది వాడండి, ఆ క్రీమ్ వాడండి, ఈ లోషన్ వాడండి, అసలు ఏం తెలిసి చెప్తారో కింద కనీసం కామెంట్స్ వేసే వాళ్ళకి ఛాన్స్ కూడా ఇవ్వరు. ఎందుకంటే కామెంట్స్కి ఆన్సర్స్ చేయాల్సి వస్తుంది కదా. అసలు స్కిన్ టైప్స్ తెలుసా మీకు? అంటే చెప్పేవాళ్ళు ఎవరైనా సరే వీటి గురించి నాలెడ్జ్ చేయాలి అంటే ఈ ప్రోడక్ట్ కొనండి అని చెప్పే ముందు చెప్పే అర్హత మనకుందా లేదా అనేది ఒకటికి 100 సార్లు ఆలోచించుకోవాలి. తెలీదా అండి స్కిన్ సొల్యూషన్ ఎవరికన్నా కావాలంటే డెర్మటాలజిస్ట్ని సంప్రదించాలి అని ఇంకా ఒక్కొక్కళ్ళు చెప్తేనే తెలుస్తుందా? అంటే మనకు తెలీదా? మనం ఎవరికి ఎప్పుడు కూడా మనకి ఎవరికి తెలియకుండానే ఏ డాక్టర్ దగ్గరికి పడితే ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఏ టెస్ట్ పడితే ఆ టెస్ట్ చేయించుకుంటామా? పలానా దానికి పలానా డాక్టర్ ఉంటారని అందరికీ తెలుసు, ఏం కొత్తగా తెలియంది కాదు. పైగా అసలు ఏదో మొహం మీద ఉన్న సమస్యల్ని బట్టి స్కాన్ చేసి ప్రోడక్ట్ ఇవ్వడం అనేది అది ఎంతవరకు కరెక్ట్ చెప్పండి. ఇప్పుడు మొహం మీద చాలామందికి రకరకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఇప్పుడు నేనే చెప్తున్నాను కదా, కొంతమందికి డాండ్రఫ్ వల్ల వచ్చే పింపుల్స్ ఉంటాయి, అవి డ్రైగా ఉంటాయి, దానివల్ల ఇంకొక పింపుల్ రాదు, దాని ప్లేస్లో మచ్చ రాదు, చాలా డ్రైగా ఉంటాయి, అవి వస్తుంటాయి పోతుంటాయి. కానీ ఆ డాండ్రఫ్ అనేది బాగా ఎక్కువగా వెళితే మాత్రం స్కిన్ అనేది డ్యామేజ్ అవుతుంది. సో అదే ప్రాబ్లం అనేది ఒక్కొక్కసారి ఆయిలీ స్కిన్ వల్ల ఫేస్ మీద పింపుల్స్ వచ్చి దాంట్లో చీము వచ్చి అండ్ అది మచ్చపడి గుంటలాగా కూడా అవుతూ ఉంటుంది స్కిన్. ఈ రెండు ప్రాబ్లమ్స్లో ఏ ప్రాబ్లం అనేది కరెక్ట్ పర్సన్ దగ్గరికి వెళ్తే అనలైజ్ చేసి చెప్పగలుగుతారు, చూసి చెక్ చేసి. కానీ ఒక మిషన్ దగ్గరికి పోయి తలకాయ తీసుకెళ్ళి పెడితే అది స్కాన్ చేసి ఒక ప్రాబ్లం ఉన్నప్పుడు ఇంకో ప్రాబ్లం ఇస్తే అప్పుడు ఎవరిని అడగాలి, ఎవరిని క్వశ్చన్ చేయాలి? ఇది ఏదో పోనీయండి, ఒక క్లాత్ కొనుక్కొచ్చి ఆ క్లాత్ మనం వేసుకొని నచ్చకపోతే రిమూవ్ చేస్తే ఆ క్లాత్ వల్ల వచ్చే నష్టం మనకు లేదు, పోతే పోయింది 1000 2000. కానీ ఇది స్కిన్ అనేది ఒక్కసారి పోతే మళ్ళీ రాదు. అది పూర్తిగా తెలిసి ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు సజెషన్స్ తీసుకున్నా అదో చక్కదనం, ఎందుకంటే తర్వాత ఏదన్నా ప్రాబ్లం రాకుండానే వాళ్ళు కరెక్ట్ సొల్యూషన్ అనేది ఇస్తారు. సో అలా కాకుండా ఇంకా ఎవరెవరో ఇంకా వాళ్ళ ప్రోడక్ట్ని పర్చేస్ చేసుకోవడం కోసం వాళ్ళ కూపన్ కోడ్ వాడితే వాళ్ళ బ్యాంక్ బ్యాలెన్స్ నిండడం కోసం మీరు ఇది కొనండి, జస్ట్ మీరు ఇలా చెయ్యండి, మీరు కుదిరితేనేమో డాక్టర్ని అప్రోచ్ అవ్వండి, కుదరకపోతేనేమో ఈ ప్రోడక్ట్ కొనండి అంటే ఏంటది? అంటే అది బిజినెస్ కాదా? అంటే జనాల స్కిన్ తోటి బిజినెస్ చేయడం అవసరమా? ఇప్పుడు ఒక్కొక్క కిట్లో ఒక 5-6 ప్రోడక్ట్స్ వచ్చాయనుకోండి, సో 5-6 ప్రోడక్ట్స్లో మనకు ఒకటే అవసరం ఉంటుంది, మరి మిగతా ఏం చేయాలి?
ఏం చేయాలి? అవేంటంటే డస్ట్బిన్లో పడేయాలి. ఆ మాత్రం దానికి ఎందుకు కొనుక్కోవడం, ఎందుకు పడేయడం? 500తో అయిపోయేది 5,000 పెట్టి కొనాలా. మళ్ళీ అందులో వచ్చేయన్నీ సగానికి పైగా పనికిరానివే వస్తాయి, మన స్కిన్కి అవసరం లేనివే వస్తాయి అవి. లేదా ఎవరో ఒకళ్ళకి దారాదత్తం అన్నా చేయాలి, లేకపోతే డస్ట్బిన్లో అన్నా పడేయాలి ఎక్స్పైరీ డేట్ అయిపోయాక. ఈ మాత్రం దానికి బయట మార్కెట్లోకి వెళ్ళి ఓ 200 పెడితే మనకు కావాల్సిన కరెక్ట్ క్రీమ్ రాకుండా ఉంటుందా? 5,000 పెట్టి అది మాత్రమే కొనుక్కొని రాసుకోవాలా? అంత పర్ఫెక్ట్గా చెప్తుందా అండి? ఏ యాప్ అయినా ఏదైనా మనకి ఏంటి ప్రాబ్లం అనేది అంత పర్ఫెక్ట్గా గైడెన్స్ ఎవ్వరూ చేయలేరు కదా. అలాంటిది ఎలా చెప్తారో ప్రమోషన్స్, వాళ్ళ ఫేక్ ప్రమోషన్స్ కోసం జనాలని ఈజీగా ట్రాప్లో పడేసి జనాల మైండ్ అయితే తింటా ఉంటారనమాట. అంటే రోజుకొక ప్రమోషన్ కావాలండి. మరి మనం బతికేదంతా ప్రమోషన్ల మీద, మనం బతికేదంతా జనాలని మోసం చేసి జనాలని తప్పుడు ట్రాక్లోకి దించి వాళ్ళని బ్లేమ్ చేసి, లేకపోతే వాళ్ళని ఇబ్బంది పెట్టి, లేకపోతే మన మాటల్ని నమ్మి వాళ్ళు డబ్బులు పెట్టి ఇన్వెస్ట్ చేస్తే తప్ప మనకి ఇంకా వేరే ఆలోచన అనేది లేదనమాట. ఎలా చేస్తారండి అలాగా? ఆ మాత్రం ఆలోచన ఉండక్కర్లేదా? అరే మన వల్ల 10 మంది కాకపోతే 100 మంది నష్టపోతారే ఇలాంటివి కొనుక్కోవడం వల్ల అని. అసలు ఏది దొరికితే ఇంకే ఒక ప్రమోషన్ కావాలి అంటే ఏ ప్రమోషన్ దొరికితే ఇంక అది పట్టుకొని చేసేయడమే. అది చిన్న లేదు, పెద్ద లేదు, ముసలి లేదు, ముతకా లేదు, చెయ్యొచ్చో తెలియదు, చెయ్యకూడదో తెలియదు, అవసరమో తెలియదు, అనవసరమో తెలియదు. కానీ మనం మాత్రం బిందాస్గా డబ్బులు మన బ్యాంక్ అకౌంట్లో పడాలా. అది మాత్రమే సరిపోదండి, మళ్ళీ ఆ కూపన్ కోడ్లు వాడి మీరేదో అక్కడ మనీ తగ్గుద్దని మీ ఫీలింగ్ కదా, అంటే 10% 15% పలానా వాళ్ళ కూపన్ కోడ్ వాడితే మాకు తగ్గుతుంది అని మీరు అనుకుంటారా? మీకు తగ్గేది ఏమో కానీ మీకు తగ్గేదానికి డబల్, అంటే మీకు 15% అక్కడ తగ్గిందనుకో, మిమ్మల్ని ఎవరైతే పంపిస్తారో వాళ్ళకి 30% బెనిఫిట్ అనమాట. అర్థమైందా? వాళ్ళకి బెనిఫిట్ లేకుండా వాళ్ళు ఫ్రీగా మీకు కూపన్ కోడులు ఇచ్చేయడం, మీరేదో తగ్గిందని ఫీల్ అయ్యడం, మీకు అసలు ప్రోడక్ట్ 200 పడితే మీరు కూపన్ కోడ్ యూజ్ చేసి మీరు అందులోకి వెళ్ళడం వల్ల 270 280 చూపిస్తుంది. అంటే మీరు అది వాడితే 80 రూపాయలు ఎక్కువ చూపిస్తుంది. ఎందుకంటే మీ దాంట్లోంచి వచ్చిన దాన్నే అవతల పర్సన్కి కమిషన్ ఇవ్వాలి కదా. మరి మీ పిచ్చితనం ఎర్రితనం ఇప్పుడు అర్థమైందా? ఎవరో చెప్పారని మీరు అనవసరంగా రాంగ్ రూట్లలోకి పోయి తప్పుడు ప్రోడక్ట్లు తీసుకొని అవి ఫేస్కి అప్లై చేసి సైడ్ ఎఫెక్ట్ అయ్యి మళ్ళీ తీరా అది డ్యామేజ్ అయ్యి మళ్ళీ హాస్పిటల్కి పోయి డాక్టర్ ఫీజులు పెట్టుకొని, డాక్టర్కి మెడిసిన్కి ఖర్చులు పెట్టుకొని తిరిగి ఇంటికి వచ్చి మళ్ళీ ఏడవ, ఇదంతా అవసరమా? చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ మిమ్మల్ని హెచ్చడి చేస్తారు, మిమ్మల్ని ఎవరు కొనమన్నారు ఇలాంటి పిచ్చి ప్రోడక్ట్స్ అని చెప్పి మళ్ళీ వాళ్ళకి ఆన్సర్ చేసుకోలేక సగం అల్లాడాలా. ఇవన్నీ ఎందుకు చెప్పండి?
ఒకటి మాత్రం నేను సీరియస్గా చెప్తున్నానండి, స్కిన్కి సంబంధించి నాలెడ్జ్ ఉన్న వాళ్ళు చెబితే మీరు నమ్మండి. స్కిన్కి సంబంధించి నాలెడ్జ్ అనేది లేకపోతే మీరు నమ్మకండి. స్కిన్లో టైప్స్ తెలుసా? ఆయిలీ స్కిన్ ఉంటుంది, డ్రై స్కిన్ ఉంటుంది, అండ్ నార్మల్ స్కిన్ ఉంటుంది. చాలామందికి సెన్సిటివ్ స్కిన్ ఉంటుంది. సెన్సిటివ్ స్కిన్ ఉన్న వాళ్ళైతే అట్లీస్ట్ సోప్ మనం బయట మార్కెట్లో ఒక ఫ్లేవర్డ్ సోప్ మంచిగా ఫ్లేవర్ ఉండి స్మెల్ మంచిగా వస్తుందని కొనుక్కొస్తామా, అది వాడిన తర్వాత వాళ్ళ ఫేస్ కొంచెం డార్క్గా అయిపోతుంటుంది, స్కిన్ మీద ర్యాషెస్ వచ్చినట్టు అవుతుంది. చాలా సెన్సిటివ్గా ఉంటారనమాట వాళ్ళు. వాళ్ళ ఫేస్కి పడని ప్రోడక్ట్ ఏదైనా వాడితే వెంటనే వెంటనే వాళ్ళకి రిఫ్లెక్ట్ అనేది అవుతుందన్నమాట. చాలా తొందరగా వాళ్ళకి ఇబ్బంది అనేది చూపిస్తుందన్నమాట స్కిన్ మీద. అలాంటి సెన్సిటివ్ స్కిన్ ఉన్నోళ్ళు చెప్పారు కదా అని బుక్ చేసుకుంటే పోనీ స్కిన్ మీద ఉన్న ప్రాబ్లమ్స్ మాత్రమే తెలుస్తాయి. కానీ స్కిన్ టోను, స్కిన్ కలర్స్, తర్వాత స్కిన్ ఎన్ని టైప్స్ ఉంటుందనేది వాటికైతే తెలియదు కదండి. అంటే మీది ఆయిలీ స్కిన్నా, డ్రై స్కిన్నా, లేకపోతే నార్మల్ స్కిన్నా, సెన్సిటివ్ స్కిన్నా, ఇదైతే ఏది కూడా కనిపెట్టలేదు కదా. కేవలం చూసి డైరెక్ట్గా చెప్పగలుగుతారే కానీ ఫోటోల్లో ఎవ్వరికి అర్థం కాదు కదండి. అలాంటప్పుడు oily skin products dry skin వాళ్ళు వాడితే, ఈ ప్రోడక్ట్స్ వాళ్ళు వాడితే ఎంత సఫర్ అవుతారు? కొంచెమన్నా ఆలోచన ఉండక్కర్లా. చేసే పెద్దవాళ్ళకి ఏజ్ వస్తే సరిపోదండి, కొన్ని మంచి చెడు అనేది కూడా తెలవాలి. అరే అసలు కొంతమంది యూట్యూబర్స్ ఎలా ఉన్నారంటే అట్టపెట్టెల్లో బట్టలు సర్దినా, అట్టపెట్ట మోసినా, అట్టపెట్ట దించినా, అరే ఇంట్లో వాళ్ళు వచ్చిన దగ్గర నుంచి వాళ్ళు మూతి కడుక్కునేదాకా, లేసి బట్టలు మార్చుకొని బయటకు వచ్చేదాకా, వచ్చిన తర్వాత వాళ్ళు వెళ్ళేదాకా ఏందండి ఈ కెమెరా, ఎందుకు ఇంత దరిద్రం? అసలు చాలా కోపం వచ్చేది ఫ్యామిలీస్లో. ఈ మొబైల్ ఫోన్ ఉండడం వల్ల చాలా కోపం వస్తుందండి. ఎందుకంటే ప్రతి చిన్న విషయాన్ని అది పిక్చర్ తీయడమో వీడియో తీయడమో ఏదో ఒకటి ఎట్లో ఒకట్లా యూజ్ అయితే చేస్తూ ఉన్నారు. అది అవసరమైన విధంగా యూజ్ చేస్తారో అనవసరంగా యూజ్ చేస్తారో అర్థం కాదు. అరే మనం యూట్యూబర్స్ అయితే అయిందబ్బా, పర్సనల్ లైఫ్ ఉండదా, ఫ్యామిలీ లైఫ్ ఉండదా? మనుషులు ఇంటికి వచ్చారంటే వాళ్ళు వెళ్ళేదాకా వాళ్ళ ముడ్డెనకాలే ఇంక తిరుగుతా కెమెరా పట్టుకుంటా తిరుగుతామా? ఎంత దరిద్రంగా ఉంటుందండి. వాళ్ళకి తెచ్చిన ఫుడ్ కూడా ఎంత ఫుడ్ తీసుకొచ్చాము, ఎంత ఫుడ్ వాళ్ళకి ఇచ్చి పంపిస్తున్నాము అంటే జనాలకి లెక్క తెలవాలా అండి? ఒక కవర్లో ఇంటికి తీసుకొచ్చారు, అరే మనకు వచ్చిన గెస్ట్లకే ఒక ఫ్రూటో ఒక పండో ఒక స్వీటో పెడుతూ ఉంటాము. అది కవర్లలో తీసుకొచ్చేది కూడా చూపించాలా అండి? అది తీసుకొస్తే ఆహా ఓకే ఇంత పెద్ద కవర్ కదా, పాపం వీళ్ళు ఒక 1000 రూపాయలకు 2000కు 3000కు పెట్టుంటారు. మరి అదే వీడియో ఆడ పేమెంట్ చేసేటప్పుడు వచ్చిన గెస్ట్ పే చేశారా లేకపోతే పంపిస్తున్న వీళ్ళు పే చేశారా, అది మాత్రం చూపించారు కదా. ఒకవేళ వచ్చిన గెస్టే పే చేసుకొని ఏదో కొనుక్కొచ్చుకుంటాడు అక్కడి నుంచి, అదేమో వీళ్ళు ఉదారంగా వీడియో తీసుకొని మేము గాంగ పంపించామని అంటారు. అందులో నమ్మకం ఎలా అండి?
ఆ డబ్బులేమో ఒకరియా, పేరేమో ఒకరిదా, ఏందండి ఇదంతా? ఈ భాగవతం అంతా ఏంది అసలు? ఇంత చండాలం ఏంది? ఇంకా వేరే కంటెంట్ ఏం దొరకదా? పైగా ఇంకా మిగతా వాళ్ళందరూ ఏదో చెప్పినట్టు ఇంకా స్కిన్ ప్రాబ్లమ్స్ గురించి, ఫేస్ ప్రాబ్లమ్స్ గురించి, ఆ ప్రోడక్ట్ గురించి డెప్త్గా నాలెడ్జ్ లేకుండా పిచ్చి పిచ్చి వీడియోస్ ఒకటి మళ్ళీ మధ్య మధ్యలో. దాని గురించి నాలెడ్జ్ అనేది ఉండాలి కదండి, మినిమం నాలెడ్జ్. ఇప్పుడు నాకు నా స్కిన్ టైప్ ఒకటి ఉంటుందండి, నేను ఫెయిర్లో ఉంటాను అండ్ నాది ఆయిలీ స్కిన్, నా స్కిన్ మీద ఒక డిసీజ్ ఉంటుంది. సో నేను ఒక ప్రోడక్ట్ వాడుతున్నాను, మా రిలేటివ్ ఎవరో వచ్చారు, వాళ్ళది వచ్చేసి డ్రై స్కిన్, వాళ్ళ పింపుల్ వేరే ఉంటుంది, నా పింపుల్ వేరే ఉంటుంది. అండ్ వాళ్ళకి నీడైన మాయిశ్చరైజరు, లోషన్స్ వేరే ఉంటాయి, నాకు అవసరమైనవి వేరే ఉంటాయి. లేదు లేదు ఇదిగోండి మీది నాది ఒకటే పింపుల్ జాతే కదా, ఏ పింపుల్ అయితే ఏంది, పింపుల్లో ఎన్ని రకాలు ఉన్నాయి, ఇది రాసుకుంటే తగ్గిపోతుందని నేను తీసుకెళ్ళి వాళ్ళకి ఇచ్చాను అనుకోండి, ఇదేమో పూర్తిగా నా స్కిన్కి పడుతుంది, ఎందుకంటే నాది ఆయిలీ, తర్వాత పింపులు, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి నా స్కిన్కి ఇది ఓకే. కానీ అవతలోళ్ళకి అదే ప్రోడక్ట్ తీసుకెళ్ళిస్తే స్కిన్ టెక్స్చరే అసలు వేరే ఉంటుంది కదా. సో వాళ్ళు ఎంత ప్రాబ్లంలో పడిపోతారు అంటే వాళ్ళకి పూర్తిగా రిఫ్లెక్ట్ అయిపోతుంది కదా, స్కిన్ ఇంకా డ్యామేజ్ అవుతుంది. ఒక్కసారండి గుర్తుంచుకోండి, స్కిన్ డ్యామేజ్ అవ్వడం మొదలుపెట్టిన తర్వాత దాన్ని నార్మల్కి తీసుకొని రావాలంటే తల మునకలు పడాలండి నిజంగా. అది బ్యూటిషియన్స్ మాత్రమే అది ఇబ్బందులు అనేది ఫేస్ చేస్తుంటారు. ఒకసారి డ్యామేజ్ అయిన తర్వాత స్కిన్ని నార్మల్గా తీసుకొని రావడానికి మేము పడే కష్టం ఉంటుందండి. అంటే మీరు మనీ ఇస్తేనే మేము కష్టపడతాము, మీరు మనీ ఇవ్వకుండా ఇక్కడ ఎవరు కష్టపడలేరు, ఎవరు కష్టపడడానికి కూడా ఒప్పుకోరు. అంత మాత్రాన అందులో ఆ కష్టంలో కూడా ఎంత కష్టం ఉంటుందనేది మీరు ఆలోచించుకోండి. మీరు మనీ ఇస్తారు బాగానే ఉంది, మనీ ఇచ్చి మా దగ్గర చేయించుకున్నట్టు మనీ ఇచ్చి మీ ఫ్రెండ్స్ తోటో మీ రిలేటివ్స్తో చేయించుకోరు కదా, ఎందుకంటే వాళ్ళకి ఆ నాలెడ్జ్ ఉండదు కాబట్టి. మాకు ఆ నాలెడ్జ్ ఉంటుంది కాబట్టి మా దగ్గరే మీరు క్యూర్ చేసుకోగలుగుతారు. మేము డబ్బులు తీసుకున్నా కానీ ఆ డబ్బులకి తగ్గ కష్టం అనేది మీరు పడకుండా అయితే మీరు సొల్యూషన్ తీసుకోలేరు కదా. అదండి అక్కడ మేము పడతాం కాబట్టి మాకు తెలుసు ఒక స్కిన్ డ్యామేజ్ అయితే దాన్ని ఎంత కష్టపడి దాన్ని మంచిగా తీసుకొని రావాలని. ఇంకేముందండి, ఇలాంటి యూట్యూబర్స్ తట్టలు తట్టలుగా వచ్చి మీరు ఇది వాడండి, అది వాడండి, అది చేయండి, ఇది చేయండి అని రోడ్డు మీద పడి అరుస్తూ ఉంటారు. అలా అరవడం వల్ల మీరేదో డబ్బులు పెట్టి 2000 3000 పెట్టి కొంటారు. ఇక అంతే, మీ స్కిన్ ప్రాబ్లం తగ్గకపోగా ఇంకెక్కువవుతుంది. దయచేసి ఇలాంటి వాళ్ళ మాటలు నమ్మి మీరు తీసుకోకండి. ఎంతోమంది చెప్తారు కాకమ్మ కబుర్లు లాగా చండాలమైన కబుర్లు చెప్పి బుట్టల్లో పడేస్తుంటారు. అలాంటి వాటిని నమ్మి మీరేదో మీరు ఫెయిర్ అయిపోతాము, మేము తెల్లగా అయిపోతామని కొనకండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే ఇదే. మీకు నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.